దేవుణ్ణి ఆరాధించుటలో, దావీదు దేవుణ్ణి ఘనపరచుటలో, దావీదు దేవుణ్ణి ఏమండి మహిమపరచుటలోని ఎంతో ముందుగానే కనబడుతూ ఉన్నాడు. అందుకే 113వ కీర్తనలోని యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి అని ప్రారంభిస్తూ మూడో చరణంలో అంటాడు కదా, సూర్యోదయము మొదలుకొని సూర్య అస్తమయము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది అని మాట్లాడుతున్నాడు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు స్తుతించాలి? దీనికి ఒక లిమిట్ లేదు, దీనికి ఒక షరతులు లేవు. వినండి, సూర్యోదయము మొదలుకొని సూర్య అస్తమయము వరకు యెహోవా నామమును స్తుతి నొందదగినది. స్తుతించండి, స్తుతించండి, ఎనీ టైం దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి ఆరాధించండి, దేవుణ్ణి మహిమపరచండి, దేవుణ్ణి ఘనపరచండి. ఆయన నామము స్తుతి నొందదగినది అని మాట్లాడుతూ రాస్తున్నాడు భక్తుడు. ప్రియులారా, నిజమే, ఆయన నామము స్తుతి నొందదగినది. ఆయనను స్తుతించాలి, ఆయనను మహిమపరచాలి, ఆయనను ఘనపరచాలి. ఆయన నామము స్తుతి నొందదగినది. కీర్తించండి, ఘనపరచండి, మహిమపరచండి. ఎందుకు స్తుతించాలి దేవుణ్ణి అంటే, ఆయన సూర్య చంద్ర నక్షత్రాలను, ఆకాశ పక్షులను, భూ జంతువులందరి సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు గనుక ఆయన నామము స్తుతి నొందదగినది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు స్తుతించాలో తెలుసా? యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి. ఎవరు ఆయన సేవకులంటే ఏమండి, మనమందరము ఆయన సేవకులమే. ఆయన సేవకులము, ఆయన సేవకురాలము. ప్రభువా, నీవు మాకు దాసుడుగా ఉన్నావయ్యా, నీవు మా కొరకు దాసుడిగా ఉండటానికి వచ్చావు అయ్యా, మేమే మీకు దాసులమయ్యా, నీవే మాకు బాసు అయ్యా. వింటున్నారా? వినండి, ఆయన మనకు యజమానుడిగా ఉన్నాడు, ఆయన మనకు ఏమంటే అధికారిగా ఉన్నాడు, ఆయన మనకు దేవుడిగా ఉన్నాడు. మనం ఆయనకు దాసులము, మనము ఆయన పిల్లలము. వినండి ప్రియులరా, ఆయన మనందరికీ పైనున్నవాడు, ఉన్నతమైన వాడు, అతి శ్రేష్ఠుడు. కనుక ఆయనకు మనము ప్రియులరా ఏమండి దాసులుగాను దాసురాలుగాను, ఏమండి మనము ఆయనకు ప్రియులరా ఏమండి సేవకులుగాను సేవకురాలుగాను ఉంటూ ఆయన నామాన్ని స్తుతించబద్ధులమై ఉన్నాము. స్తుతించాలి. సేవకులారా స్తుతించండి అంటే, సేవకులంటే ఎవరు? పాస్టర్లా? అందరూ ఏమండి ప్రతి ఒక్కరూ కూడా ఆయన సేవకులమే మనం అందరము కూడా. అందుకనే దావీదు అంటాడు, నేను నీ సేవకురాలి కుమారుడను అంటాడు.
అంటే తన తల్లి సేవ చేసిందనా? యోబు అంటాడు, నీ సేవకుడను అంటాడు. యోబు సేవ చేశాడా? తన పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాడు, అంతే సేవకుడు. వినండి, మనమందరము కూడా ఆయన సేవకులము కనుక మనం ఏం చేయాలంటే దేవుణ్ణి స్తుతించాలి, దేవుని నామాన్ని సన్నుతించాలి అంటాడు కదా. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయము వరకు యెహోవా నామము స్తుతినందదగినది అని రాస్తూ ఉన్నాడు. ప్రియులరా, అయితే స్తుతిస్తే ఏం జరుగుతుంది అని అంటే అక్కడ అంటాడు కదా, యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలము వ్యాపించి ఉన్నది. ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడని యెహోవాను పోలినవాడెవడు? అలాంటి వాడు ఇక లేడు, ఉండడు. ఎందుకో తెలుసా? ఆయనే మొదటివాడు, ఆయనే కడపటివాడు, ఆయనే అల్ఫా, ఆయనే ఒమేగా, ఆయనే ఆలెఫ్, ఆయనే తౌ. ఆయన మొదటివాడు, ఆయన కడపటివాడు. ఆయనకు ముందుగా ఎవరు లేరు, ఆయన తర్వాత ఎవడు లేడు. ప్రియులారా గమనించండి, అందుకనే ఆయనను స్తుతించాలి. వినండి ప్రియులరా, అంటాడు కదా అక్కడ రాస్తున్నాడు ఆలోచనలోని ప్రియులరా, ఆయన భూమి ఆకాశములను వంగి చూడననుగ్రహించుచున్నాడు. ఆయన అంట ఆకాశం ఆయన సింహాసనం అట, భూమి ఆయన పాదపీఠమట. ఆయనట ఆకాశం వంగి చూడన అనుగ్రహించి ఉన్నాడట. ఎంత పెద్దవాడో, ఎంత గొప్పవాడు, ఎంత ఉన్నతుడో ప్రియులరా. ఇంకేమంటున్నాడు తెలుసా అక్కడ? ఏమండి, ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతోనూ వారిని కూర్చుండబెట్టుటకే. నువ్వు స్తుతించు, నీ స్థితి మారిపోతుంది. స్తుతిస్తే నీ బ్రతుకు మారిపోతుంది, నీకు లైఫ్ స్టైలే మారిపోతుంది, నీ స్థితులు మారిపోతాయి, నీ గతులు మారిపోతాయి, నీ పరిస్థితులు తారుమారైపోతాయి. కారణం ఏంటో తెలుసా? స్తుతి స్థితిని మారుస్తుంది. స్తుతిలో గొప్ప శక్తి ఉంది. దావీదు స్తుతించాడు కనుకనే దావీదు సింహాసనం మీద కూర్చున్నాడు. దావీదు యొక్క స్థితి మారిపోయింది. యోబు స్తుతించాడు కనుకనే శ్రమలలో, కష్టాల్లో, దుఃఖములో, వేదనలో ప్రియులరా స్తుతించాడు. యోబు స్థితి మారిపోయింది. ప్రియులరా, స్తుతి ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకువెళుతుంది. స్తుతి సమస్యలన్నిటి నుంచి పరిష్కారం ఇస్తుంది. స్తుతి రోగము నుంచి విడిపిస్తుంది. స్తుతి ప్రియులరా పాపము నుంచి తప్పిస్తుంది. స్తుతి పాపము చేయకుండా కాపాడుతుంది. అందుకని దావీదు 103 కీర్తనలు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, ఆయన చేసిన ఉపకారము దేనిని మరొకము, ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు, సమాధి నుంచి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. చూసారా, స్తుతించు, సమాధిలోంచి నీ ప్రాణాన్ని విమోచిస్తాడు, తప్పిస్తాడు, మరణం నుంచి తప్పిస్తాడు.
స్తుతిస్తే నీ పాపములన్నిటినీ కూడా తొలగిస్తాడు. నువ్వు స్తుతించు, నీ సంకటం, నీ రోగములన్నిటినీ కూడా ఆయన తొలగిస్తాడు. స్తుతిలో అంత గొప్ప శక్తి ఉంది. అందుకని స్తుతించారు గనుక ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతోనూ కూర్చుండబెట్టుటకే ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. దేవునికి స్తోత్రం. స్తుతించండి. స్తుతించితే ప్రియులారా వినండి, అక్కడ అంటున్నాడు కదా, ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టుటకే ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తుతాడు. దేవుని స్తుతిస్తే స్థితి మారిపోతుంది. మొన్నటి దినాన్ని మేము తిమ్మరాజుపాలెం వెళ్ళాం. ఏమండి, షావుకారి గారి యొక్క ఏమండి స్తుతి ఆరాధన కూడికకు, కృతజ్ఞత కూడికకు ఆయన ఇచ్చిన సాక్ష్యము, లేదా ఎంత దీనస్థితిలో ఉండేవాడిని నేను, దూషించబడ్డాను, తోలనాడబడ్డాను, కొట్టబడ్డాను. అలాంటి పరిస్థితుల్లో దేవుడు నన్ను ఈ రోజున ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళాడు. ఏమండి, ఆయన యొక్క స్టోరీని బట్టి ఏఆర్ స్టీవెన్సన్ గారు ఒక పాట కూడా రాశాడు. దరిద్రులను ప్రియుల దరిద్రులను పెంట కుప్పల మీద నుండి లేవనెత్తువాడని. ఏమండి, ఈ రోజున విజయ్ కుమార్గా, విజయ్గా గొప్పగా విజయాన్ని సాధించాడు. ఏమండి, ఆ దుబాయ్ ప్రాంతంలో ప్రియులారా చిన్న హెల్పర్గా వెళ్ళిన అతను చిన్న హెల్పర్గా ఉంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ప్రియులారా ఏమండి, ఒక కార్లు షెడ్లో, ఒక కార్లు కంపెనీలో చిన్న పని చేసుకుంటూ అందులో వచ్చి సూపర్వైజర్గా, మేనేజర్గా, ఈ రోజున వానర్గా 3 కంపెనీలకు వానర్ అయిపోయాడు. ఈ రోజున ప్రియులరా ప్రధానులతో కూర్చుండబెడుతున్నాడు, అధికారులతో కూర్చుండబెడుతున్నాడు. ఎలా వచ్చింది ఇంత ఆధిక్యత అంటే, ఇదిగో ప్రభు చెప్తున్నాడు, ఆయనను స్తుతించండి, ఆయనను సేవించండి, ఆయనను ఆరాధించండి. ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతోనూ వారిని కూర్చుండబెడతాను. ఆయన దరిద్రులను నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. అనిస్తున్న సాక్ష్యం, నేను దరిద్రపు జీవితం జీవించాను, నన్ను పైకి లేవనెత్తాడు దేవుడు. సో దేవుని స్తుతిస్తే స్థితి మారుతుంది, స్తుతిస్తే బ్రతుకు మారుతుంది, స్తుతిస్తే నిన్ను ఉన్నతమైన స్థితికి దేవుడు తీసుకువెళతాడు. ఏమండి, అంతేకాదు ప్రియులరా, ఏం చేస్తాడో తెలుసా ఆయన? ఏమండి, పెంట కుప్పల మీద బీదలను పైకెత్తువాడు. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించండి. సంతులేని దానిని ఇల్లాలుగా చేస్తాడు. ఏకాంగులను ఏమంటే సంసారులుగా చేయగలిగిన వాడు ఆయన. అయ్యో నా బ్రతికేంటి, నా జీవితం ఏంటి, ఇలాగైపోయాను, ఒంటరిగా అయిపోయాను, ఒంటరి దాన్ని అయిపోయాను, ఒంటరి వాడిని అయిపోయాను అనుకుంటున్నావా? దేవుని స్తుతించు. దేవుడు నిన్ను ఒక కుటుంబముగా మార్చునుగాక. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళునుగాక. దేవుడు నీ కన్నిటిని తుడుచునుగాక. దేవుడు నీ ప్రతి బాష్ప బిందువును తుడుచునుగాక. దేవుడు నీ హృదయ వాంఛను తీర్చునుగాక. స్తుతించు, నీ స్థితి మారుతుంది.
స్తుతిస్తే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకువెళతాడు. అందుకని యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడు అంటూ ప్రారంభించాడు. స్తుతితో ప్రారంభించాడు, మళ్ళా స్తుతితోనే ముగిస్తున్నాడు. నీ ఉదయం ప్రియులారా, ప్రతిరోజు నువ్వు ఉదయాన్నే స్తుతితో ప్రారంభించు, మళ్ళా తిరిగి పండుకునేటప్పుడు స్తుతితో ముగించు. నీ కుటుంబం బాగుంటుంది, నీ బిడ్డల జీవితాలు బాగుంటాయి, నీ వ్యాపారం బాగుంటుంది, నీ ప్రయాణాలు ఒక అద్భుత రీతిగా దేవుడు నడిపిస్తాడు. నువ్వు తలపెట్టిన ప్రతి కార్యాన్ని కూడా ఆయన విజయవంతంగా మారుస్తాడు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. రండి, తలలు వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.